ఇల్లందు నియోజకవర్గంలోని రోళ్లపాడులో శంకుస్థాపన చేసుకున్న సీతారామ ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వం రీడిజైన్ పేరుతో మార్చేసి ఆంధ్రాకు మేలు చేసే విధంగా చేస్తున్నారని విమర్శిస్తూ ఇల్లందు నియోజకవర్గ అఖిలపక్షం నేతలు మంగళవారం ఉదయం రోళ్లపాడులోని సీతారామ ప్రాజెక్టు ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఇల్లందు మాజీ శాసనసభ్యురాలు బానోత్ హరిప్రియ నాయక్, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య, భద్రాద్రి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ దిండిగల రాజేందర్, సిపిఎం రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఏవూరి బ్రహ్మములు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కేసీఆర్ ఇల్లందు నియోజకవర్గంలోని రోళ్లపాడులో సీతారామ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారని, కానీ నేడు అధికారంలోకి వచ్చిన హస్తం ప్రభుత్వం ప్రాజెక్టుని రీడిజైన్ పేరుతో మార్చేసి ఇల్లందు నియోజకవర్గం జిల్లా రైతులను అన్యాయం చేస్తున్నారని, ఈ ప్రాజెక్టు వల్ల సస్యశ్యామలం కావాల్సిన జిల్లా నేడు రీడిజైన్ వల్ల ఆంధ్రకు మేలు చేకూరేలా ఉందని, తక్షణమే ప్రభుత్వం, జిల్లా మంత్రులు ఇల్లందు నియోజకవర్గం జిల్లా రైతులకు నీరందేలా కృషి చేయాలని అఖిలపక్షం నేతలు డిమాండ్ చేశారు. లేని పక్షంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో ఆందోళనను ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు దేవరకొండ శంకర్, పిఏసిఎస్ అధ్యక్షుడు లక్కినేని సురేందర్, టేకులపల్లి మండల అధ్యక్షుడు బొమ్మర వరప్రసాద్, ఇల్లందు పట్టణ ప్రధాన కార్యదర్శి Paruchuri Venkateswararao, T G B K S Yellandu vice president Jafar Hussain, M L party నాయకులు నాయని రాజు, బుర్రా వెంకన్న, టేకులపల్లి మండల నాయకులు బోడాబాలు, ఇల్లందు పట్టణ ప్రచార కార్యదర్శి గిన్నారావు రాజేష్, యువజన నాయకులు నెమలి నిఖిల్, ఎంపీటీసీ బాలకృష్ణ, బి శివ, రవి, నాగేందర్, మంగ్య రైతులు పాల్గొన్నారు.
సీతారామ ప్రాజెక్టు పేరు వచ్చింది. ఈడ సీతారామ ప్రాజెక్టు పేరుతోటి కేసీఆర్ గారు పెద్ద మీటింగ్ కూడా పెట్టి శంకుస్థాపన చేసిపోయిండు. ఆ నీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఈ నుంచి జిల్లాకు మొత్తానికి పారే ఏర్పాట్లు చేయటానికి ప్లాన్ జరిగింది. ఆ ప్లాన్ ప్రకారంగా నైషా ఇవన్నీ అయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి రీడిజైన్ అనేటువంటి పేరుతోటి ఈ నీళ్ళు ఇటు రా ఆ దుమ్ముగూడెం నీళ్లు ఇటు రాకుండా మళ్ళా ఆ గోదావరి మట్టి గోదావరి అంటే ఆంధ్ర ప్రాంతానికి ఉపయోగపడే పద్ధతుల్లో తీసుకుపోతున్నారు. ఆ పద్ధతుల్లో మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి మోటార్లు ఆన్ చేయడం కూడా జరిగింది. ఆ ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించి కానీ ఇల్లెందు నియోజకవర్గానికి సంబంధించి కానీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు నీళ్లు, ఈ గోదావరి నీరు ఇటు రాకుండా మళ్ళా గోదావరి ఎమ్మటే పోతున్నటువంటిది. దానికి సంబంధించినటువంటి రీడిజైన్ ఏంటి అనే దానికి వస్తే ఆ మూకమామిడి నుంచి బయ్యారం చెరువుకి తీసుకొస్తారట. ఆ బొయ్యి బయ్యారం చెరువుకి ఎట్టొస్తాయి ఆ మూకమామిడి నీళ్ళు? గోదావరి నెత్తి మీద ఉన్నట్టుంది. ఈడికొచ్చి ఈడి.
రాజేందర్ గారికి, సురేందర్ గారికి, మండల పార్టీ అధ్యక్షులకు, పెద్దవాళ్ళందరికీ పేరు పేరున మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తరువాత ఉమ్మడి ఖమ్మం జిల్లా సస్యశ్యామలం కావాలి అనేటటువంటి ఉద్దేశంతో మరి ఇక్కడ రోళ్లపాడు అనే ప్రాంతాన్ని ఆనాడు రిజర్వాయర్గా ప్రకటిస్తూ స్వయంగా శంకుస్థాపన చేసినటువంటి స్థలం ఇది. మరి ఆనాడు ప్రభుత్వంలో మరి మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉండే, ఇక్కడ ఎమ్మెల్యేగా కోరం కనకయ్య గారు ఉండే. మరి ఉమ్మడిగా వారిరువురు మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్ననాడు కూడా ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తూ ఇక్కడ ఉండేటటువంటి ప్రాంత ప్రజలకు జరగాల్సినటువంటి మేలుని ఈరోజు ఇల్లెందు నియోజకవర్గాన్ని పూర్తిగా మరి నీరు రానియకుండా చేస్తూ మొత్తం పాలేరు అంటే ఎక్కడైతే ఆల్రెడీ నీటి వనరులు ఉన్నాయో మళ్ళీ అక్కడే నింపుకునే విధంగా రీడిజైనింగ్ చేసి ఆనాడు మార్చడం జరిగింది. తరువాత ఆనాడు తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని మరలా ఒప్పించి ఇల్లెందుకు జరుగుతున్నటువంటి ఇబ్బందిని వారికి వివరించి మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి ఇల్లెందు నియోజకవర్గంలోని అన్ని మండలాలు సస్యశ్యామలం అయ్యేటట్టుగా ఈ రోళ్లపాడుని కేంద్రంగా చేసుకుని టేకులపల్లి మండలం మొత్తం కూడాను పచ్చగా విరసిల్లేటట్టుగా మరలా డిపిఆర్ని కూడా మరి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షనింగ్ కూడా తీసుకోవడం జరిగింది. ఫైల్ అంతా కూడా మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయల ఫైలు మరి ఫైనాన్స్ దగ్గర పెండింగ్ ఉండే ఈ లోపల ఎలక్షన్స్ వచ్చినాయి. ఈనాడు కూడా మరలా ఇల్లెందుకు అన్యాయం చేయడానికి మరలా అదే మంత్రి గారు, ఇప్పుడు ముగ్గురు మంత్రులు ఉన్నారు, మరలా ఇక్కడ ఉన్నటువంటి అదే ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు ఉన్నారు. మరొక్కసారి ఇల్లెందు నియోజకవర్గ ప్రజలకు, ఇల్లెందు నియోజకవర్గ ప్రాంతానికి మరలా అన్యాయం చేయబోతున్నారు. ఎట్టి పరిస్థితిలో ఇది సహించబోయేది లేదు. మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఇల్లెందు అనేది ఇందాక మాజీ ఎమ్మెల్యే గారు అన్నట్టుగా ఇల్లెందు అనేది అత్యంత ఎత్తైనటువంటి ప్రాంతము. మరి ఇక్కడ కనుక నీళ్ళని స్టోర్ చేస్తే కిందకున్నటువంటి గ్రావిటీ తోటి అన్ని ఆ మిగిలిన నియోజకవర్గాలకు కూడా పచ్చగా విరసిల్లేటట్టు పొలాలకు పండించే సాగునీరు అందించేటటువంటి ప్రాంతం. మరి అటువంటి ప్రాంతానికి ఈరోజు ఇల్లెందు చుట్టూరా మరి ఇల్లెందు నియోజకవర్గం మీద నుంచే మళ్ళీ పాలేరుకు, డోర్నకల్కు, మైబాద్కు నీళ్లు అందుతున్నాయి. కానీ మధ్యలో ఉన్నటువంటి ఇల్లెందుని ఎండగడతా ఉన్నారు. మరి ఏదైతే డిపిఆర్ ఓకే అయ్యి మూడు వేల రెండు వందల ఇరవై కోట్లు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందో అదే మరి ప్రాజెక్టుని కొనసాగించే విధంగా, ఎందుకంటే గ్లోబల్ ఏజెన్సీ వాళ్ళు కూడా సర్వే చేయడం జరిగింది. దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలతోటి పూర్తి స్థాయిలో ఎక్కడ అటవీ ప్రాంతం ఉంది, ఎక్కడ సింగరేణి రైల్వే ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా సవరిస్తూ పూర్తి స్థాయిలో సర్వే చేయడం జరిగింది. మరి ఆ సర్వే చేసినటువంటి ఆ ప్రాజెక్ట్ని యథావిధంగా కొనసాగించి ఇల్లెందు యావత్తుకు నీరు అందించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో మరి అఖిల పక్షం అందరం కలిసి మరి ఉద్యమించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము అనేసి హెచ్చరిస్తూ, మరి ఇక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యే ఆనాడు చేతగాని ఎమ్మెల్యేగా మిగిలారు. మరొక్కసారి మీకు అవకాశం ఇక్కడ ప్రజలు అందించినప్పుడు దయచేసి చేతగాని ఎమ్మెల్యేగా మిగలకండి అనేసి మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, ఇల్లెందు ప్రజల బాగు కోరండి, ఇల్లెందు ప్రజలందరికీ కూడా నీళ్లు అందించండి. ఆల్రెడీ మరి హాస్పిటల్ కానివ్వండి, మిగిలినవన్నీ కూడా గత ఐదు సంవత్సరాలుగా జరిగినవన్నీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఇక్కడ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా అన్యాయం జరుగుతూ ఉంది. దయచేసి వీటన్నిటిని కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలి అనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నీరు అనేటటువంటి ఉద్దేశంతో సీతారామ ప్రాజెక్టు మొదలు కావడం జరిగింది. కొన్ని అన్వేక కారణాల వల్ల మరి గతంలో డిజైన్ చేసేటప్పుడు శంకుస్థాపన అనేది ఇల్లెందు రోళ్లపాడు దగ్గర జరిగినప్పటికీ ఇల్లెందు నియోజకవర్గానికి మాత్రం నీటి వనరులు అనేవి చేరలేదు, ఆ డిజైన్లో పొందుపరచడం అనేది జరగలేదు. కనుక గత ఐదు సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి మాట్లాడి ఇల్లెందు నియోజకవర్గం కోసము, మరి ఇల్లెందులో ఉండేటటువంటి ప్రతి ఎకరా తడవడం కోసము మరి డిపిఆర్ కూడా మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి మేము ఆనాడు ఓకే చేయించుకొని మరి ఆ ఫైల్ ఫైనాన్స్ దగ్గర ఆగి ఉండడంతో ఈ లోపల ఎలక్షన్ వచ్చింది. మేము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భాగమైనటువంటి ఇల్లెందులో ఉండే ప్రతి ఎకరా కూడా నీళ్లు అందించాలి. అలాగే ఏదైతే మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి మరి ఆనాడు సర్వే చేసి మొత్తం ఏదైతే మరి ప్రాజెక్టు ఓకే చేయడం జరిగిందో, డిపిఆర్ని శాంక్షన్ చేయడం జరిగిందో, అది ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ దాన్ని కొనసాగింపుగా మరి కొనసాగించి ఇల్లెందు నియోజకవర్గంలోని ప్రతి మండలానికి నీరు అందించే విధంగా చేయాలి అనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మొన్న ఇక్కడ ఓపెన్ చేసినటువంటిది ఏదైతే ఉందో మరి ఆ పంప్ హౌస్ నుంచి ఎక్కడైతే నీళ్ళ అవైలబిలిటీ ఉందో మళ్ళీ ఆడికే నీళ్లు పోతా ఉన్నాయి. ఎక్కడైతే మరి కడుపు నిండా ఉన్నారో అక్కడనే మళ్ళీ కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎక్కడైతే అన్నం లేదో అక్కడ పెట్టండి, తిండి పెట్టండి అనేసి మేము కోరుతా ఉన్నాము. ఎప్పటికీ కూడా ఇల్లెందు చుట్టూరా నీళ్లు ఉన్నాయి కానీ మధ్యలో ఉండేటటువంటి ఇల్లెందుకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చి చూసాం. నిజంగా గోదావరి అనేది కొత్తగూడెం జిల్లా నుంచి వెళ్ళడం అనేది నిజంగా ఇక్కడ అందరి అదృష్టము. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండడం అనేది అందరి అదృష్టంగా భావిస్తాం. మరి ఇంతటి నీళ్లు మరి ప్రజలకే ఉపయోగపడాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి ఈ ఉద్దేశాన్ని మరి ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత ఏదైతే ఇల్లెందుకు శాంక్షన్ చేశారో దాన్ని కొనసాగించి ఇల్లెందు ప్రజలకి న్యాయం చేయాలి అనేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు కూడా గతంలో మరి డిజైన్ మారిపోతా ఉంటే ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉండే. ఈసారి కూడా మరి ఎమ్మెల్యేగా కోరం కనకయ్య గారిని అడుగుతా ఉన్నాము, మళ్ళీ తెచ్చుకున్నటువంటి సీతారామ ప్రాజెక్ట్ని ఇల్లెందు ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి. అలాగే ఉన్నటువంటి ముగ్గురు ముఖ్య మంత్రుల్ని కూడా మరి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు ఆనాడు మంత్రిగా ఉండే, ఎంపీగా ఆనాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉండే, మరి వాళ్ళు మరలా మంత్రులయ్యారు, భట్టి గారు మంత్రిగా ఉన్నారు. కాబట్టి ఇది కొత్తగూడెంలో మరి భాగమైనటువంటి, అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భాగమైనటువంటి ఇల్లెందు నియోజకవర్గంతో పాటుగా ఎక్కడెక్కడైతే నీరు అందుతా లేదో వాటన్నిటిని కూడా చేసే బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ తీసుకోవాల్సిందిగా మరి ఆ మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయల్ని ఫైనాన్స్ లో క్లియర్ చేసి ఇల్లెందు ప్రాంత ప్రజలకి, అలాగే కొత్తగూడెంలో నీరు రానటువంటి చోట ఇక్కడే కట్టినా కూడా ఇక్కడ ప్రాంత ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా మరి మంత్రుల్ని, అలాగే స్థానిక అక్కడ ఎమ్మెల్యే ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో అఖిలపక్షం అందరం కూడా కలిసి మరి సీతారామ ప్రాజెక్ట్ని ఇల్లెందుకు తెచ్చుకొని సాధించుకునేంత వరకు కూడా వదిలిపెట్టబోము అనేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.